మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఉమ్మడి చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గంలో టీడీపీ అధినేత చంద్రబాబు పర్యటన కొనసాగుతోంది. ఇందులో భాగంగా కుప్పంలో ఆయన భక్త కనకదాసు విగ్రహాన్ని ఆవిష్కరించారు. తరువాత కురుబ సామాజిక వర్గంతో చంద్రబాబు సమావేశం అయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కురబలను అన్ని విధాలుగా ఆదుకుంటామని తెలిపారు. కురబ కులస్తులను ఆర్థికంగా, రాజకీయంగా పైకి తెస్తామని పేర్కొన్నారు. ప్రమాదవశాత్తు గొర్రెల కాపరులు మరణిస్తే 10 లక్ష రూపాయలు బీమా అందిస్తామని హామీ ఇచ్చారు. జగన్ ఇచ్చిన ఏ ఒక్క హామీని నెరవేర్చలేదన్నారు. వైసీపీ మాటలు కోటలు దాటుతున్నాయన్న చంద్రబాబు చేతలు గేటు దాటడం లేదని విమర్శించారు. వైసీపీ నేతలు భూ కబ్జాలకు పాల్పడుతున్నారని ఆరోపించారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.